నమస్కారం, welcome to our channel. నేను మీ పద్మావతి. జూలై నెల 16వ తేదీ నుంచి 31వ తేదీ వరకు 12 రాసుల వారికి ఏ విధంగా ఉంటుంది అనేది మనం ఇప్పుడు గురువుగారు ప్రముఖ జ్యోతిష్యులు బ్రహ్మశ్రీ నందిబట్ల శ్రీహరి శర్మ గారు మనతో పాటే ఉన్నారు. ఆయనతో మాట్లాడి ఈ 12 రాసుల వారికి ఏ విధంగా ఉండబోతుంది అనేది మనం తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. నమస్కారం గురువుగారు. గురువుగారు, ఈ నెల 16వ తేదీ నుంచి 31వ తేదీ వరకు మీన రాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది, అలాగే ఏ ఏ కార్యక్రమాలు వాళ్ళు చేయడం వల్ల వారికి విజయోస్తు కలుగుతుందో చెప్పగలరని కోరుకుంటున్నాను.
ఈ నెల 16వ తారీఖు నుంచి 37వ తారీఖు వరకు మీనరాశి వారికి ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకునే ముందు గ్రహ సంచారం ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. రాశిలోనే రాహువు, సప్తమందు కేతువు, అలాగే వ్యయమందు శని వక్రీకరించి ఉండడం, తృతీయమందు కుజ గురుల యొక్క సంచార ప్రభావం మరియు షష్టం మరియు పంచమ స్థానం రవి బుధ శుక్ర యొక్క ప్రభావం. వెరసి చూసుకున్నట్లయితే గ్రహ సంచారంతో పాటు గ్రహానుగ్రహం కూడా సంపూర్ణంగా ఉండడం కారణం చేత అన్ని రకాల విషయాల్లో మీరు ముందడుగు వేస్తారు. అన్ని రకాలుగా వ్యాపారస్తులు కావచ్చు, చిరు వ్యాపారస్తులు కావచ్చు, అలాగే కుల వృత్తులు కావచ్చు, చేతి వృత్తులు ఉన్నటువంటి వారికి ధనాదాయ మార్గాలు అధికంగా ఉన్నాయి. అన్ని రోజుల్లో ఉన్నటువంటి ఈ యొక్క 16 రోజుల్లో అధిక మొత్తం మీకు ధనాదాయం చక్కగా లభించే అవకాశాలు గోచరమవుతున్నాయి. కాబట్టి మీ యొక్క వ్యాపారానికి సంబంధించినటువంటి పనులన్నీ కూడాను జాగ్రత్తగా మీరు చేసుకున్నట్లయితే మంచి శుభ పరిణామాలు ఈ యొక్క మీనరాశి వారు జన్మించిన వారు పొందుతారని చెప్పవచ్చు. ఇక ముఖ్యంగా గమనించుకున్నట్లయితే ఏలిన నాటి శని ప్రభావం వలన కూడా కొంత సమస్యలు అనేటువంటివి బాధించినప్పటికీ శని వక్రీకరించినటువంటి కారణం చేత కొంత వెసులుబాటు మీకు ఈ యొక్క మీనరాశి వారికి గోచరం అవుతుంది. తద్వారా మీ పనులన్నీ కూడా చక్కబెట్టుకునే అవకాశాలు ఉంటాయని చెప్పొచ్చు. వివాహానికి సంబంధించినటువంటి చేయ ప్రయత్నాల్లో వివాహార్థులకి వివాహం జరిగేటువంటి అవకాశాలు ఉంటాయి. అలాగే ముఖ్యంగా విద్యార్థులకి చక్కటి విద్యాలయాల్లో మీకు ప్రవేశము గోచరం అవుతుందని చెప్పొచ్చు. ఇక ప్రధానంగా చూసుకున్నట్లయితే ఉద్యోగార్థులు కాస్త మెలకువలతో, జ్ఞానంతో, లౌక్యంతో ముందడుగు వేస్తే ఉద్యోగంలో వచ్చే చిన్నపాటి సమస్యల నుంచి మీరు బయటపడవచ్చు అని చెప్పొచ్చు. ముఖ్యంగా దాంపత్య విభేదాలు కలిగి ఇబ్బంది పడేటువంటి వ్యవహారంలో ఉన్నటువంటి వారికి దాంపత్య విభేదాలు తొలగి ఆనందదాయకమైనటువంటి గడిపేటువంటి రోజులుగా గోచరమవుతుందని చెప్పొచ్చు. ఇక అన్ని రకాలుగా ఈ యొక్క మీనరాశిలో జన్మించినటువంటి వారికి అనుకూలమైనటువంటి ఫలితాలే అధికంగా గోచరమవుతున్నాయి. అయితే ఎంతటి వ్యక్తికైనప్పటికీ కూడాను ప్రతిరోజు ఒకే విధంగా ఉండదు కాబట్టి ఈ యొక్క మీనరాశిలో జన్మించినటువంటి వారికి ఏ ఏ రోజుల్లో ధన ఆదాయం అధికంగా ఉంటుంది, ఏ ఏ రోజుల్లో ధన ఖర్చులు అధికంగా ఉంటాయో మనం క్లుప్తంగా తెలియజేసుకుందాం. ఇక గమనించుకున్నట్లయితే 16వ తారీఖు రోజున మీకు సంబంధించి ఈ యొక్క మీనరాశిలో జన్మించినటువంటి వారికి ఆకస్మికమైనటువంటి ధన ఖర్చులు కనబడుతున్నాయి. 15వ తారీఖు లాగానే 16వ తారీఖు కూడాను ఖర్చులు అధికంగా ఉన్నాయి కాబట్టి జాగ్రత్తలు పాటించండి. ఇక 17, 18 తారీఖుల్లో మీ యొక్క సంతానంతో వాగ్వివాదాలు జరిగేటువంటి అవకాశం ఉంది కాబట్టి జాగ్రత్తలు పాటించండి. సంతానంతో మీరు వాగ్వివాదాలు పెట్టుకోకుండా మౌనంగా ఆశ్రయించడమే చాలా మంచిదని గమనించుకోవాలి. అలాగే సంతానంతో చిక్కులు కానీ, సంతానపరంగా సమస్యలు కానీ, సంతానపరంగా ఖర్చులు కానీ పెరిగేటువంటి అవకాశాలు కూడా గోచరమవుతున్నాయి. అలాగే దాంపత్యంలో ఉన్నటువంటి వారికి సంతానం కోసం ఎదురు చూసే దంపతులు వాయిదా వేసుకోవడమే చాలా మంచిదని గమనించుకోవాలి. ఇక 19, 20, 21 తారీఖుల్లో మీ యొక్క చేస్తున్నటువంటి వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో మీకు అనూహ్యమైనటువంటి ప్రజాదరణ పెరగడం వ్యాపారస్తులకైతే, లేదా ఉద్యోగస్తులకైతే అధికారుల యొక్క అండదండలు పెరగడం, తోటి ఉద్యోగస్తుల సహాయ సహకారాలతో మీ యొక్క పని పట్ల మీకు కీర్తి ప్రతిష్టలు లభిస్తాయి. ఆనందకరంగా మీరు ఉత్సాహంగా మీరు ఇంకా భవిష్యత్ కార్యాచరణ రూపుదిద్దుకోవడానికి 19, 20, 21 తారీఖులు మీ యొక్క ఉద్యోగ సంబంధమైన విషయాల్లో మీకు ఊతమిస్తాయని చెప్పవచ్చు. ఇక 22, 23 తారీఖుల్లో వ్యాపార రంగంలో ఉన్నవారు, ఉద్యోగంలో ఉన్నవారు, వృత్తుల్లో ఉన్నటువంటి వారు అన్ని రకాలుగా మీరు అధిక ధనాదాయం పొందేటువంటి అవకాశాలు గోచరమవుతున్నాయి. ఉద్యోగ బదిలీలకు సంబంధించి, ప్రమోషన్కి సంబంధించినటువంటి చేపట్టినటువంటి కార్యక్రమాలు చాలా మటుకు మీకు శుభ పరిణామాలుగా చోటు చేసుకుంటాయని చెప్పవచ్చు. ఇక 24, 25 తారీఖుల్లో ఆకస్మికమైనటువంటి ధన ఖర్చు అధికంగా అయ్యేటువంటి అవకాశం ఉంది కాబట్టి జాగ్రత్తలు పాటించండి. ఎక్కువగా గమనించుకున్నట్లయితే ఈ యొక్క 24, 20 తారీఖుల్లో వృధా ప్రయాస, కాలము వృధాగా జరిగిపోవడం తప్ప ఎటువంటి లాభము, ఎటువంటి పనులు కూడాను ముందుకు సాగవనేటువంటి విషయాలు గమనించుకోపోగా ఇంకా అధిక ధనంగా అయ్యేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఏదైనా కానీ 24, 25 తారీఖుల్లో మీరు గమనించుకున్నట్లయితే మీ భవిష్యత్తులో ఏదైనా ఖర్చులు పెట్టుకోవాలని మీరు నిర్ణయించుకున్నట్లయితే 24, 25 తారీఖులో వాయిదా వేసుకోవడం చాలా మంచిదని గమనించుకోవాలి. ఎందుకంటే ఆల్రెడీ 24, 25 తారీఖుల్లో మీ ఖర్చులు ఉన్నాయి. మీరు పెట్టినటువంటి ప్లానింగ్ పెట్టినటువంటి ఖర్చులకి 24, 20 తారీఖులో ఖర్చులు కనుక తోడైతే అధిక ధన వ్యయమే మిమ్మల్ని ఇబ్బంది ఉక్కిరి బిక్కిరి చేసే ఇబ్బందులుగా మారతాయి. కాబట్టి జాగ్రత్తలు పాటించండి. ఇక 26, 27 తారీఖుల్లో మీరు ఇంతకుముందు చేపట్టినటువంటి పనుల పట్ల సంతృప్తిగా జీవితాన్ని పొందుతారు. ఒక ప్రశాంతంగా మీరు ఒక సాధించామనో లేకపోతే ఏదైనా కానీ ఒక గౌరవం దక్కిందనే ఒక సంతోషమైనటువంటి భావనతో కానీ ఏదైనా మీ జీవితంలో సమస్యలుగా ఉన్నటువంటి వాటికి పరిష్కార మార్గాలు లభించి కొంత ప్రశాంతతను పొందే అవకాశాలు 26, 27 తారీఖులో గోచరమవుతున్నాయి. ఇక 28, 29 తారీఖుల్లో మీరు కుటుంబ సభ్యులతో వాగ్వివాదాలు పెట్టుకోకపోవడమే చాలా మంచిదని గమనించుకోవాలి. అనూహ్యంగా ధన ఖర్చులు అయ్యేటువంటి అవకాశాలు కాబట్టి జాగ్రత్తలు పాటించండి. అలాగే 30, 31 తారీఖుల్లో మీరు సహాయ సహకారాలు మీ తోటి ఉద్యోగస్తులు కావచ్చు, పరిచయస్తులు కావచ్చు, సోదర సోదరిమణుల వల్ల కావచ్చు, సహాయ సహకారాలు పొంది మీరు అనుకున్నటువంటి విధంగా మీరు మంచి పనులను పూర్తి చేసుకుంటారు. రాని బాకీలు వసూలు అవుతాయి. మీరు చేపట్టినటువంటి పనులకి ఈ సమయానికి డబ్బు అందితే బాగుంది అనుకునే సమయానికి మీకు డబ్బు చేతికి అందడం, తద్వారా మీ పనులన్నీ కూడాను పూర్తి అవ్వడం అనేటువంటిది జరుగుతుంది. కాబట్టి ఎంతటి వ్యక్తికైనప్పటికీ కూడాను దైవానుగ్రహం అందరికీ ఉంటేనే అన్ని రకాలుగా పైకి వస్తారు. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకుని మా పీఠం ఆధ్వర్యంలో ఈ నెల 21వ తారీఖు రోజున గురు పౌర్ణమి సందర్భంగా శ్రీకాళహస్తి క్షేత్రంలో రాహుకేతు పూజ, విద్యార్థుల కోసం సరస్వతి దక్షిణామూర్తి హోమాలు మరియు వృషభ మిథున కర్కాటక సింహతుల వృశ్చిక మకర కుంభ మీన రాశిలో జన్మించినటువంటి వారికి, ముఖ్యంగా మీనరాశి వారికి శనిదోషం కూడా ఉంది కాబట్టి శనీశ్వర అఘోర పాశుపత మంత్ర హోమాలతో పాటుగా వివాహం, ఉద్యోగం, దాంపత్యం, అనారోగ్య సమస్యల నివారణకి 18 రకాల హోమాలు కేవలం 1500 రూపాయల రుసుముతో మీ గోతనామాలతో చేయించడం జరుగుతుంది. అలాగే సంవత్సరం పొడుగుతా ఒక్కొక్క క్షేత్రంలో వివిధ పూజాది హోమాది కార్యక్రమాలు మా పీఠం ఆధ్వర్యంలో జరుగుతాయి కాబట్టి అవి కూడా నమోదు చేసుకోవచ్చు. కార్యక్రమ తదనంతరం కాంటాక్ట్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. ఇక గమనించుకున్నట్లయితే ప్రధానంగా ఈ యొక్క మీనరాశి వారికి ఈ గోచారరీత్యా వచ్చేటువంటి సమస్యల పరిష్కారానికి ప్రతిరోజు దక్షిణామూర్తి స్తోత్రం పారాయణతో పాటు కాలభైరవాష్టక పారాయణం రోజుకి 3 సార్లు చేసినట్లయితే చాలా మటుకు సమస్యలు తొలగిపోతాయి. అయితే ఈ పారాయణాలు చేసినప్పటికీ కూడా సమస్యలు తొలగలేదు అని అంటే మీ జాతకంలో ఏదైనా లోపం ఉన్నట్టు కారణం. కాబట్టి దగ్గరలోని మంచి ఉపాసనా పరులైనటువంటి జ్యోతిష్యులను సంప్రదించి జ్యోతిష్యపరంగా ఆ జ్యోతిష్యులు ఇచ్చినటువంటి సలహాలు సూచనలు పాటించినట్లయితే మరింత మేలు చేకూరే అవకాశాలు ఉంటాయని చెప్పవచ్చు.
గురువుగారు నిజంగా చాలా చక్కగా వివరించారు మీనరాశి వారి గురించి. అదే పరంగా చూసుకుంటే చూసే ప్రేక్షకులు కూడా గురువు గారు చెప్పిన విధంగా ఆయా పనులు చేయడం వల్ల మీరు